This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
ప్రస్తుతం మనం చూస్తున్నాము బంగాళాఖాతం. బంగాళాఖాతంలో ఇక్కడికి మనం రావడం జరిగింది. ఈ ప్రదేశాన్ని మనం చూసుకున్నట్టయితే యానం సముద్ర తీరంలో ఉన్నాం. ఇక్కడ ఈ సముద్ర ప్రాంతం అంతా కూడా చాలా ఉధృతంగా బాగా వేగంగా దూసుకొస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం చూస్తున్నాము ఈ సముద్ర ప్రాంతంలో చాలా ఈ ప్రాంతంలో ఎక్కువగా బాగా లోతుగా వెళ్ళటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వాటర్ కూడా మీరు చూస్తున్నారు, చాలా మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ దగ్గర చూసుకున్నట్టయితే ఇలా సముద్ర ప్రాంతంలో మనకి యానంలో సముద్రం ఎక్కువ కూడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ ప్రాంతం మొత్తం కూడా బ్రిటిష్ కాలంలో మనకి బ్రిటిష్ వారు మన దేశం నుంచి ఇక్కడ మన ప్రాంతానికి వారు ఈ మార్గం ద్వారా రావడం జరిగింది. ఈ మార్గం ద్వారా వస్తూ వారు చాలా ఎగుమతుల్ని ఇక్కడి నుంచి కూడా తీసుకొని పోవడం అనేది జరిగింది. ఈ యానం ప్రాంతం చూసుకున్నట్టయితే సముద్ర తీరం మొత్తం కూడా చాలా మీకు గ్రీన్ కలర్లో కొంత బ్లూ కలర్లో కనిపిస్తూ ఉంది. దీని యొక్క వేగం చూసుకున్నట్టయితే చాలా నిమిషం నిమిషానికి పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ సముద్ర తీరంలో చేపలు ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతం చాలా లోతుగా ఉంటుందని చెప్పి మనకి అంచనాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసినట్లయితే నిత్యం వేల సంఖ్యలో కాదు లక్షల్లో పబ్లిక్ ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని విజిటింగ్ చేస్తారని చెప్పి కూడా భావిస్తున్నాం. ఈ యొక్క ప్రాంతంలో చాలా పెద్ద పెద్ద చేపలు అంటే అనేక రకాల చేపలను కూడా మనం ఇక్కడ పొందవచ్చు. యానం ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సముద్ర తీరాన్ని ఆహ్వానించడానికి కొన్ని జంటలు కూడా వచ్చాయి. ఆ జంటలు కూడా అక్కడ ఈ యొక్క వేసవి తాపాన్ని తట్టుకునేందుకు వారు చెట్టు నీడకు వెళ్ళినట్టుగా కనిపిస్తున్నారు. ఇక్కడ సముద్రం మాత్రం ఉప్పొంగిపోతూ ఉంది, గంట గంటకి పెరుగుతుంది. అమావాస్య టైం కాబట్టి సముద్రం ఇలా రావటం అనేది విశేషంగా ఉంది.
అన్న వీడియో తీయన్నా.
కాబట్టి ఈ యొక్క సముద్ర ప్రాంతాన్ని యానాన్ని డెవలప్ చేయాలని ప్రముఖులు సీనియర్ అడ్వకేటు కర్లపూడి శ్రీనివాస్ గారు చెప్తున్నారు.
అన్నా నాకు రాలేదు అన్నది. ఈ యానాము అభివృద్ధి చెందలేదు. కారణం ఏంటంటే ప్రభుత్వం సరిగా సక్రమంగా పట్టించుకోలేకపోవడం. యానాంని ఈ బీచ్ సక్రమంగా తయారు చేస్తే ఈరోజు ప్రపంచ పర్యాటక కేంద్రంగా ఈ యానాం ఉండేదే. ప్రభుత్వం ఇకనైనా ఈ యొక్క తీర ప్రాంతాన్ని, ఈ యానాం తీరాన్ని, యానాం బీచ్ని ఆదర్శవంతమైన బీచ్గా తయారు చేసేసి ప్రపంచ దేశాలకు నాందిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్లపూడి.
సర్లే మరి పెట్టాయి.
వీడియో కాల్ చేసుకుంటారు.